జై శ్రీరామ్, జై శ్రీరామ. కోసల రామ, కౌసల్య తనయ, కౌసల్య సుప్రజా రామ, పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమానికం, కర్తవ్యం దైవమహనికం. లేవయ్య శ్రీహరి లెమ్ము నిదురా, కమలాలు వికసించు కాలమాయి, వేగలేవయ్య మము బ్రోవ వెంకటేశ. జంతువులకు మనుషులకు ఏంటి తేడా అని అడిగింది ఒక ఇల్లాలు. అమ్మ, నువ్వు ఏ అభిప్రాయంతో అడుగుతున్నావో నాకు అర్థమైంది. జంతువులకు మనుషులకు తేడా ఎవరికి తెలియంది కాదు, అందరికీ తెలిసిందే. కానీ నీ ఉద్దేశం లాగను, లేకపోతే గజ ఏనుగుల్లాగను, లేకపోతే ఏ ఇతర జంతువుల్లాగను కొందరు కొందరు ప్రవర్తిస్తుంటారు అనే ఉద్దేశంతో అడుగుతున్నావు, అంతేనా అన్నాడు సత్యనిష్ఠుడు. గురువుగారు చక్కగా గ్రహించారు. మీరు గ్రహించిన దాన్ని మాకు తెలియజేస్తే బాగుంటుంది అంది ఆ స్త్రీ. ఈ మానవులకిచ్చి జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞాన పరిపూర్ణులుగా బతికి మానవులతోటి మానవుల్లాగా చూసుకోండి. మీలాగా మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటే మీరు ఎలా బాధపడతారు, మిమ్మల్ని మీరు ఎవరైనా ఏమైనా అవమానిస్తే మీరు ఎలా లోపల గాయపడుతుందో, మిమ్మల్ని ఎవరైనా ఏ విధంగానైనా దూషిస్తే దూషిస్తే లేదా అనేక విధాలుగా అనేక విధాలుగా మాట్లాడితే నోటికి వచ్చినట్లు ఎట్లా బాధపడతారో అట్లా ఇతరులు కూడా బాధపడతారనే విషయం గుర్తుపెట్టుకోండి. అప్పుడు మాత్రమే మీరు మనుషులు అనిపించుకుంటారు. ఇది కదమ్మా నీ భావన. అంటే అనవసరంగా మానవులు ఆవేశం తెచ్చుకుంటారు, కోపాలు తెచ్చుకుంటారు, ప్రతాపాలు చూపించాలనుకుంటారు, ఏమేమో చేస్తారనుకుంటారు. ఏం చేసినా కూడా అది వారి యొక్క మానసిక పరిస్థితిని దెబ్బతీస్తుందని చాలామందికి తెలియదు. మనలో వచ్చే ఆనందమే మన మనస్సుని స్థిరంగా ఉంచి పరమానందానికి దారి చూపెడుతుంది. దివ్య జ్యోతి స్వరూపుడైనటువంటి ఆ శబరిమల అయ్యప్ప స్వామి దివ్య జ్యోతి దర్శనంలాగా మనకు పరమాత్మని దర్శనం లభిస్తుంది. అలా కాకుండా నీవు చెప్పినటువంటి జంతు లక్షణాలు ఉన్నటువంటి లక్షణాలు కలిగిన మానవులైతే వారు జంతువుల్లాగానే ప్రవర్తిస్తుంటారు. క్రూర మృగాలు ఆ సాధు జంతువులను వేటాడి తింటుంటాయి.
అది జంతునీతి. కానీ మనుషులు కూడా అదే జంతువుల్లాగా పాపం అమాయకులైన మనుషుల్ని చంపడము, లేదంటే హింసించడము, నాశనం చేయడము, గాయపరచడము చేస్తుంటారు. అంటే ఇవి జంతువులు చేసే పని. అంటే ఏ జంతువులు ఎలా ప్రవర్తిస్తున్నాయో చెప్పడానికి మనం మీరు నన్ను తార్కాణంగా అడుగుతున్నారు. భగవంతుడి లోపల ఉండి జీవించాలి, భగవంతుడి యొక్క జ్ఞానం కలిగి ఉండాలి అనేటటువంటి ఆలోచన ఎవరికి రాదు. ఎందుకంటే మానవులలో మాత్రమే సంతాన పాలన ఎక్కువ కాలం ఉంటుంది. ఇక ఏ జీవిలోనూ సంతాన పాలన ఎక్కువ ఉండదు చెప్పేటటువంటి సత్యం ఇది. ధర్మం ఏం చెప్తుంది? సంతాన పాలన అంటే తల్లిదండ్రులు మిమ్మల్ని చిన్న వయసు నుంచి ఏ విధంగా పెంచారు, ఎంత అపురూపంగా, ఎంత ఆనందంతో, పరమానందంతో, ప్రీతితో, అనేక లోపల కోరికలు ఆశలు పెట్టుకొని అనేకమైనటువంటి మన మీద పెట్టుకొని పెంచితే పెంచుతూ ఉంటారు. దాన్ని మనం నిజం చేసిన నాడు తల్లిదండ్రులు నిజంగా ఆనందిస్తారు. అది అది మానవులకి జంతువులకు ఉండే తేడా. జంతువులు అలాంటి లేవు. మానవులు తల్లిదండ్రులు బిడ్డలు ఎవరైనా స్త్రీ అయినా అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా తమ కాళ్ళ మీద తాను నిలబడేంత వరకు వాళ్ళను రక్షిస్తూనే ఉంటారు, వాళ్ళు సహాయం చేస్తూనే ఉంటారు. మరి తల్లిదండ్రులు వృద్ధులైన తర్వాత ఏం చేస్తారు పిల్లలు? తమను చిన్నపిల్లల్లాగా ఎలా చూశారో వాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులను చిన్నపిల్లల్లాగా భావిస్తారు. అది ధర్మం. అంటే ఏమి? తల్లిదండ్రులను చిన్న బిడ్డల్లాగా, అంటే వాళ్ళు మనకు పసిబిడ్డలుగా ఎట్లా చూశారో మనల్ని, ఇప్పుడు వాళ్ళు మనకు పసిబిడ్డలు అని సంతానం అనుకోవాలి. ఇది మనుషుల యొక్క ధర్మం, మానవుల యొక్క ధర్మం. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా కూడా మనవల్ని చిన్నప్పుడు మనల్ని తల్లిదండ్రులు ఏ విధంగా పెంచారో మనకు తెలియకపోవచ్చు. ఆ ఊహ తెలిసినాక మళ్ళీ తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టినాక ఆ పిల్లల్ని వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో అప్పుడు అర్థమవుతుంది, మన తల్లిదండ్రులు కూడా మనల్ని ఇలాగానే పెంచారు అని. ప్రేమానురాగాలతో, మమతా మమకారాలు, ఆత్మీయత అనుబంధాలు, ఇలా అనేకమైనటువంటి మాటలలో ఉన్నటువంటి భావాలు, మనోభావాలను, ఆ స్వరూప స్వభావాల్ని అర్థం చేసుకున్నాక తల్లిదండ్రులు వృద్ధులైనాక వాళ్ళు చేయలేని స్థితిలో, లేవలేని స్థితిలో, ఏ పని చేయలేని స్థితిలో సహాయం చేయడం అనేది పిల్లల ధర్మం. ఇది ఇది మానవ ధర్మం. ఇలా కాకుంటే జంతు ధర్మంలోకి వెళ్ళిపోయినట్లే. నీ ఉద్దేశం అదే కదమ్మా. మానవులు జంతు ధర్మంలోకి ఎట్లా వెళ్ళిపోయి వెళ్ళిపోతారు? ఈ విధంగా ధర్మం తప్పినప్పుడు, ధర్మాన్ని విడిచిపెట్టినప్పుడు ప్రభు అన్నవాడు కన్నబిడ్డల్లాగా కన్నబిడ్డల్లాగా చూ చూసుకోవాలి. తన సొంత బిడ్డల్ని ఏ విధంగా రక్షిస్తూ కాపాడుతూ ఉంటాడో ఆ యొక్క రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా రాజు ఆ విధంగా సొంత బిడ్డల్లాగా చూసుకొని సంరక్షిస్తూ వాళ్ళని సమస్తమైన వాళ్ళు సమకూరుస్తూ ఏ లోటు ఎవరికి రాకుండా, జాతి మత కుల భేదాలు లేకుండా ఈ విధంగా ఉంచు పరిపాలన చేసేవాడు నిజమైన రాజు, నిజమైన చక్రవర్తి. అతడు భగవంతుడికి అనుకూలుడు. అలా కాని పక్షంలో అంతకు మించిన మృగంప్రాయమైన జీవితం ఇంకొకటి ఉండదు అని ధర్మం చెప్తుంది.